అందమైన చేతిరాత విద్యార్థుల తలరాత మారుస్తుందని, ఆ వ్రాతతో ప్రతి విద్యార్థి సృజనాత్మకత బయటపడుతుందని ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ అన్నారు. తద్వారా చదువులో మంచి మార్కులు సాధించి ప్రతిభ కనబరుస్తారన్నారు. తెలుగులో 0తో, హిందీలో 5 పాయింట్లతో, ఇంగ్లీష్లో కేవలం 3 గీతలతో అందమైన చేతిరాత వ్రాయొచ్చని విద్యార్థులకు వివరిస్తున్నామన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని గాయత్రి విద్యాలయంలో అందమైన చేతివ్రాతపై 10 రోజుల ప్రత్యేక క్యాంపులో భాగంగా విద్యార్థులకు చేతివ్రాతపై ఎజాజ్ అహ్మద్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల చేతిరాత బాగుంటే భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగడం ఖాయమన్నారు. చదువు ఎంత ముఖ్యమో రాత కూడా అంతే ముఖ్యమన్నారు. చిన్న చిన్న ట్రిక్స్ ద్వారా అందమైన చేతివ్రాత నేర్చుకుని తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకునే అవకాశం దుబ్బాక ప్రాంత విద్యార్థులతో పాటు ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుందన్నారు. ఇందుకోసం తాము ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని రూపొందించామని, దాని ద్వారా సులభంగా చేతివ్రాత మార్చుకోవచ్చన్నారు. విద్యాశాఖ అధికారులు కూడా తాము రూపొందించిన పుస్తకాన్ని పరిశీలించి విద్యార్థులకు అందించే దిశగా ఆలోచన చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో గాయత్రి విద్యాలయ ప్రిన్సిపల్ విజయభాస్కర్ రెడ్డి, సహాయకులు స్కైలాబ్ శ్రవణ్ పాల్గొన్నారు.
ఇంకా అందంగా రాయాలి, ఇంకా బాగా రాయాలి, ఎక్కడెక్కడ రౌండ్గా ఉన్నాయో చూసేస్తే ఇట్లా నీ కాపీ ఉందనుకో అద్భుతంగా ఉంటుంది. టీచర్లకు అందరికీ, సార్లంతా దేవుళ్ళు, వాళ్ళకందరికీ మంచి కాపీలు, మంచి అక్షరాలు కాపీతో ఇవ్వాలి. టీచర్లకు అందరికీ మంచి అక్షరాలు ఇవ్వాలి. దేవుని దగ్గరికి మనం పోతున్నప్పుడు పులిహోర, ఖరాబైన పులిహోర, ఎండిపోయిన లడ్డూలు, వాడిపోయిన పువ్వులు ఇస్తామా మనం? ఇవ్వం కదా. మంచి పూల కోసం చూస్తాం, మంచి కొబ్బరికాయ, మంచి అగరబత్తీలు చూస్తాం కదా. వాళ్ళు సార్లు వాళ్ళకు మంచి రాతతో ఈ నోట్స్లు ఇస్తే వాళ్ళు మంచి ఆశీర్వాదాలు దొరికినాయి అనుకోండి, అద్భుతంగా మనం దూసుకొని పడతాం పైకి.